రేష్మి కొత్త ఇంట్లో సుధీర్ చేసిన పనికి షాక్ అయిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి కొత్త ఇంటిని నిర్మించుకుందనడంతో రష్మి కంటే ఎక్కువగా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, అంటే తన కుటుంబ సభ్యులే కాకుండా తన ఫ్రెండ్స్ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారు. రష్మిని ఒక స్థాయిలో చూడడమే మా యొక్క ఉద్దేశం అంటూ కూడా అక్కడున్న స్టార్ అందరూ కూడా, బుల్లితెర స్టార్స్ అందరూ కూడా రష్మిని చాలా చాలా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. తన తెర వెనుక ఎన్నో బరువు బాధ్యతలు ఉన్నాయి. అందరికీ ఇలా నవ్వుకుంటూ కనబడుతుంది, కానీ తన తెర వెనుక చాలా బరువు బాధ్యతలు ఉన్నాయంటూ కూడా మరి అక్కడున్న స్టార్స్ అందరూ కూడా రష్మి విషయంలో మాట్లాడుకొచ్చారు. ఎట్టకేలకు కొత్తిల్లు కట్టుకోవడంతో అందరూ కూడా సంతోషించారని చెప్పాలి. ఇక కొత్తింటికి స్టార్స్ అందరినీ కూడా ఆహ్వానించడంతో సుధీర్ వచ్చి అక్కడ కొత్త ఇంట్లో కూర్చొని ఇక నేను రాను వెళ్ళండి మీరు అని చెప్పి ఇక్కడ రష్మితోనే ఉంటాను అంటూ మాట్లాడుకొచ్చారట సుధీర్. అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ఏంటి తను రష్మితో ఉండడం ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు అని చెప్పి రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.